మాట్లాడగలను రాజకీయంగా మళ్ళీ మనకి భవిష్యత్తుని ఇచ్చారు ఎప్పుడు స్థానం ఉన్నాను కనుకో వాళ్ళనిచ్చిపెట్ట ఏదైనా కొన్ని రాజకీయంగా పునర్జన్మనిచ్చి రాష్ట్ర వ్యాప్తంగా విజ్ఞంపతి తీసుకుని వచ్చి ఈరోజు ఈ స్థాయిలో ఉద్యోగం కాబట్టి మీ అందరినీ కూడా పేరు పేరు మీ అందరికీ అసలు ఆదాయం చేయాల్సి బట్టి రాజకీయ భవిష్యత్తుని నిర్ణయించినటువంటి నాయకులు మీరంతా స్థాయి నుంచి భవిష్యత్తు నుంచి ఈ స్థానాన్నించి ఈ స్థాయిలో నిచోబెట్టి మాకు ఈ స్థానం కల్పించారు మరి మీరందరూ కూడా తప్పకుండా రేపు బలం కూడా అదే రకంగా మీరు ఆదరించి స్వాగతించి గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇవ్వాల్సినటువంటి చిన్న చిన్న గ్రామాల్లో ఎక్కడ చిన్న చిన్న ఇబ్బందులు సర్దుకుపోయేటువంటి అవసరమైనప్పుడు తచ్చినట్టుగా కూర్చొని నిర్ణయాలు తీసుకుందాం ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది ఆ నమ్మకం నాకు పూర్తిగా ఉంది ఎక్కడున్నా ఎలా ఉన్నా మీరెప్పుడు కూడా మీ గుండెలో నేను నా గుండెలో మీరు